హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను అనమాట. అది వచ్చేసి అందులో మాకు మాకు కాంబో ప్యాక్ కింద ఒక రెండు విగ్రహాలు అంటే ఒకటేమో విఘ్నేశ్వరుది, ఒకటేమో బుద్ధి అనమాట. రెండు వచ్చినాయి. ఇంకో ఇదేమో బుద్ధుని విగ్రహం, చూడడానికి చాలా బాగుంది కదా. సో చాలా క్యూట్గా ఉంది. నేనైతే ఆర్డర్ పెట్టాను అనమాట. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి మీషోలో. చూడండి, ఇదేమో విఘ్నేశ్వరుడి విగ్రహం అన్నమాట. నేను మీషోలో చాలా పెడుతూ ఉంటాను అనమాట. చాలా బాగుంటాయి ప్రోడక్ట్ కూడా. చూడండి, ఈ గోల్డ్ కలర్తో చాలా బాగుంది కదా విఘ్నేశ్వరుడి విగ్రహం, చాలా అందంగా ఉంది. సో ఇదంటే నేను దేవుడి దగ్గర పెట్టడానికి తీసుకున్నాను అనమాట. ఈ రెండు కూడా కాంబో ప్యాక్ కింద వచ్చినాయి. ప్రైస్ చాలా తక్కువ అండి ప్రైస్ కూడా. సో మనకి ఏదంటే ఇక్కడ ఈ పైన దుప్స్టిక్ పెడతాము. సో దుప్స్టిక్ వెలిగించిన తర్వాత అలాగ పొగ వస్తూ ఉంటుందన్నమాట. వాటికి ఫ్రీ అయి కూడా ఇచ్చారు ధూప్ స్టిక్స్. సో ఇవండి, ఇవి థర్టీ ఉన్నాయి. ధూప్ స్టిక్ ఫ్రీ ఫ్రీ ఇచ్చారు వాళ్ళ వాటిని కూడా. సో ఈ కోని ధూప్ స్టిక్ కోని అక్కడ పెట్టాలన్నమాట. సో పెట్టాం కదా, సో అక్కడ పెట్టి అట్లా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మనం అది వెలిగించుకున్న తర్వాత ఆ ధూప్ స్టిక్ యొక్క పొగ మొత్తం విగ్రహం చుట్టూ ఉంటుంది. సో ఇట్లా నేనైతే విఘ్నేశ్వరుని తీసుకొచ్చి మా దేవుడి పటాల దగ్గర ఉంచాను అనమాట. సో ఉంచి ఈ విధంగా పెట్టాను. ఇక్కడ బాగుంది కదా చూడడానికి, చాలా అందంగా ఉంది, సింపుల్గా ఉందండి మెయిన్, చాలా అందంగా ఉంది. ఓకే, ఈ విధంగా అయితే మనం ధూప్ స్టిక్ని వెలిగించుకోవాలన్నమాట. వెలిగించుకున్న తర్వాత దీన్ని ఆ విగ్రహం పక్కన ఒక చిన్న హోల్ ఉంటుంది. సో ఆ హోల్ పక్కన పైన పెట్టేస్తే మనకి ఆ ధూప్ స్టిక్లోంచి వచ్చే పొగ మొత్తం విగ్రహం చుట్టూ పరుచుకుంటుందన్నమాట. చూడడానికి అది చాలా బాగా బాగుంది. చూపిస్తాను మీకు ఇప్పుడు అది కూడానే. కానీ మీషోలో అయితే వస్తువులు చాలా బాగుంటాయండి. ఎక్కువ నేను పిల్లలకి దండలు కానీ ఇదే కదా నేను మీషోలోనే ఆర్డర్ పెడతా ఉంటాను. చూసారా, మన ధూప్ స్టిక్ వెలిగించిన తర్వాత ఆ ధూప్ స్టిక్ పొగ వచ్చేసి ఇలా మొత్తం విగ్రహం చుట్టూ అసలు భలే ఉంది కదండి చూడడానికి. వాటర్ ఫాల్స్ వచ్చినట్టుగా ఒక లైన్గా వచ్చింది మొత్తం. అంతేకాకుండా దాన్ని మనం చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. ఆ స్మెల్ భలే ఉందండి, ఆ స్మెల్లే వేరు. అలాగే ఏం చేశానంటే ఈ బుద్ధుని విగ్రహం కూడా తీసుకొచ్చి నేను లోపల బెడ్రూమ్లో కబోర్డ్లు పెట్టాను అనమాట. కబోర్డ్లు పెట్టి ఈ విధంగా అయితే పెట్టాను. అక్కడ కూడా సన్నగా వస్తుందన్నమాట. ఇప్పుడే వెలిగించాం కదండి, సో ఆ పొగ సన్నగా వస్తుంది. సో ఈ విధంగా పెట్టమాట. ఇదివరకు మీకు ఈ ప్లాంట్ అనేది మీకు వీడియోలో పెట్టాను, చూపించాను కూడానే. సో ఈ విధంగా పెట్టాను అనమాట. ఇది చాలా బాగుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.